ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం. ఈ 9వ అధ్యాయంలో ముఖ్యాంశం ఏంటంటే గొప్ప ప్రార్థనా కూటం. గొప్ప ప్రార్థనా కూటం. మొదటి 4 వచనాల్లో ప్రార్థన కొరకై వారు సిద్ధపడిన తీరు మనకు కనబడుతుంది. ప్రార్థన కొరకై వారు సిద్ధపడిన తీరు. 5, 6 వచనాల్లో వారు ప్రభువును స్తుతించుట. 7వ వచనం నుంచి 37వ వచనం వరకు ప్రార్థనలో దేవుడు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకుని ప్రభువును స్తుతించుట. ఈ విషయాలు మనం చూస్తాం. 7, 8 వచనాలు మనం చూస్తే, 7, 8 వచనాలు అబ్రహాముకు చేసినటువంటి మేళ్లు వారు జ్ఞాపకం చేసుకుంటున్నారు. అబ్రహాముకు చేసిన మేళ్లు జ్ఞాపకం చేసుకున్నారు. ఒకసారి చూద్దాం. దేవా యెహోవా, అబ్రామును ఏర్పరచుకుని కల్దీయుల ఊరు అను స్థలము నుండి ఇవతలకు అతన్ని రప్పించి అతనికి అబ్రహామును పేరు పెట్టిన వాడవు నీవే. అతడు నమ్మకమైన మనస్సు గలవాడని ఎరిగి కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, గిర్గాషీయులు అని వారి దేశమును అతని సంతతి వారికి ఇచ్చినట్లు అతనితో నిబంధన చేసిన వాడవు నీవే అంటున్నా. అబ్రాము అనే పేరు తీసి అబ్రాహాము అని పేరు పెట్టిన వాడవు నీవే. అబ్రాహాము అంటే అనేక జనములకు తండ్రి. అబ్రహాం అంటే అనేక జనములకు తండ్రి. ఇక మీదట నీ పేరు అబ్రహాం అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రాహాము అనబడును అని ప్రభువు అబ్రహాముని పేరు మార్చినవాడు, పేరు పెట్టినవాడు.
అతడు నమ్మకమైన మనస్సు గలవాడని ఎరిగి కనాను దేశమును వాగ్దానము చేసి ఇచ్చాడు. సామెతల గ్రంథకర్త అంటాడు 28:20లో, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని. యేసు ప్రభు చెప్పిన ఉపమానాల్లో మత్తయి సువార్త 24లో మనం చూస్తే 45వ వచనం నుంచి మనం చదివితే, యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడైన దాసుడెవడు? యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగూ చేయుచుండుట అతడు కనుగొనును, అతడు ఆ దాసుడు ధన్యుడు. అతడు తన యావదాస్తి మీద వారి నుంచునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి నమ్మకమైన వానికే దీవెనలు మెండుగా కలుగుతాయి. దానియేలు భక్తుడు నమ్మకమైన వాడు. దానియేలు భక్తుడు నమ్మకమైన వాడు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 3-4 వచనాలు చదివితే, ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోను అధిపతులలోను ప్రఖ్యాతి నొంది ఉండెను గనుక రాజ్యమంతటి మీద అతనిని నియమింపవలనని రాజు ఉద్దేశించాను. అందుగా ప్రధానులను అధిపతులను రాజ్య పరిపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి గాని దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. దానియేలు నమ్మకస్తుడు, అందుకే ప్రధానులలో ప్రఖ్యాతి పొందాడు. యోసేపు కూడా నమ్మకస్తుడే. యోసేపు కూడా నమ్మకస్తుడు. ఆదికాండం 39వ అధ్యాయం మొదటి నుంచి మనం చూస్తే, యోసేపును ఐగుప్తుకు తీసుకొచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరు అని ఒక ఐగుప్తుడు అక్కడికి అతను తీసుకుని వచ్చిన ఇష్మాయేలు యొద్ద అతన్ని కొనెను. యెహోవా యోసేపునకు తోడైండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడు ఐగుప్తుని ఇంట నుండెను. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడే. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతను నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించాను.
కాబట్టి యోసేపు నమ్మకస్తుడు. ఈనాడు మనం కూడా ప్రభు దృష్టిలో నమ్మకస్తులుగా ఉన్నామా? అపొస్తలుడైన పౌలు నమ్మకస్తుడు గనుకనే దేవుడు అతన్ని అద్భుతంగా వాడుకున్నాడు. మోషేని గురించి కూడా ప్రభు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. నిర్గమకాండం 12వ అధ్యాయం 7వ వచనంలో. పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది భక్తులు నమ్మకస్తులుగా ఉండి ప్రభు చేతిలో అద్భుతంగా వాడబడ్డారు. ప్రభు చేతిలో అద్భుతంగా వాడబడ్డారు. ఈనాడు మనం కూడా ఎలా ఉన్నామో మనల్ని మనం పరీక్షించుకుని నమ్మకస్తులుగా ఉండడం ప్రయోజనకరం. ఇంకా మనం చూస్తే మన భాగంలో 9వ వచనం నుంచి 15వ వచనం వరకు మనం చూస్తే 9 నుంచి 15 అరణ్యములో ఇశ్రాయేలీలకు చేసిన ఉపకారాలు వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఇదంతా కూడా ప్రార్థనలో మొట్టమొదట వాళ్ళు చేస్తున్న పని అన్నమాట. వాళ్ళు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఆయన స్తుతించుటలో ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నారు. అబ్రహాముకు దేవుడు చేసినటువంటి మేళ్ళు, అలాగే అరణ్యంలో ఇశ్రాయేలులకు చేసిన ఉపకారాలు, వారు తిరుగుబాటు చేసినా కృప చూపించి క్షమించి సహించి వారికి దేవుడు మేలు చేయుట, వారికి జయమిచ్చి కనాను దేశాన్ని స్వాధీనపరచుట, న్యాయాధిపతుల కాలంలో చేసిన ఉపకారాలు, రాజుల కాలం నుండి నెహెమ్యా కాలం వరకు చేసిన మేలు, ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ప్రభుని స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ 9 నుంచి 15 వచనాల్లో మనం చూస్తే అరణ్యములో ఇశ్రాయేలీయులకు చేసిన ఉపకారాలు మనం చూస్తాం. నీవు నీతిమంతుడు అయి ఉండి నీ మాట చొప్పున జరిగించితివి. ఐగుప్తులో మా పితరులు పొందిన శ్రమను నీవు చూచితివి. ఎర్ర సముద్రమునొద్ద వారి మొర్ర వింటివి. ఫరోను అతని దాసులను అందరూ ఆ దేశపు జనులు అందరూ వారి ఎడల బహు గర్వంగా ప్రవర్తించిరని నీకు తెలియగా నీవు వారి ఎదుట సూచక్రియలు మహత్కార్యములు చూపించితివి.
అలాగున చేయుట వలన నీవు ఈ దినమందున్నట్టుగా ప్రసిద్ధి నొందితివి. ఇక్కడ అరణ్యములో ఇశ్రాయేలులకు దేవుడు చేసిన మేలు జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలుల శ్రమను ఆయన చూచాడు. వారి మధ్యలో సూచక్రియలు మహత్కార్యాలు చేసి వారిని విడిపించుట వలన ఇప్పుడు ప్రసిద్ధి చెందావు అంటున్నాడు. ఈ దినమందున్నట్టుగా నీవు ప్రసిద్ధి చెందితివి అంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేలుల శ్రమను చూచాడు, సూచక్రియలు మహత్కార్యాలు చేశాడు, వారిని విడిపించాడు. ఎర్ర సముద్రం వద్ద వారి మొర్ర విన్నాడు. నిర్గమకాండం 9:16. నిర్గమకాండం 9వ అధ్యాయం 16 వచనం. నా బలమును నీకు చూపినట్లును భూలోకమంతటా నా నామమును ప్రచురము చేయనట్లును ఇందుకే నేను నిన్ను నియమించి తిని అంటారు. కాబట్టి వారిని విడిపించాడు ప్రభు, వారిని విడిపించాడు. వాళ్ళ మొర్ర విన్నాడు, మహత్కార్యాలు సూచక క్రియలు చేశాడు, వారిని విడిపించాడు. వారిని విడిపించాడు. గొర్రెపిల్ల రక్తము ద్వారా వారిని విడిపించాడు. నిర్గమకాండం 12వ అధ్యాయంలో చూస్తాం. పస్కా బలి పశువు అయిన గొర్రెపిల్ల రక్తము ద్వారా వారు విమోచించబడ్డారు. ఈనాడు మనల్ని కూడా ఆయన తన స్వరక్తము ద్వారా మన పాపముల నుండి మనల్ని విడిపించాడు. ఆయన తన స్వరక్తాన్ని చిందించడం ద్వారా మన పాపముల నుండి మనల్ని విడిపించారు. మన పాపముల నుంచి మనల్ని విడిపించారు. హెబ్రీ పత్రికలో మనం చదువుతాం. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అప్పగించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును అంటారు. కాబట్టి నిర్దోషమైనటువంటి క్రీస్తు రక్తం మనల్ని విడిపించింది, మనల్ని శుద్ధి చేసింది. ఇంకా ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం చదువుతాం. మనల్ని ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి అంటారు.
ఇంకా వారిని చూస్తే ఎర్ర సముద్రములో ఆరిన నేల మీద నడిపించారు. హెబ్రీ పత్రిక 11లో కూడా చదువుతాం మనం. హెబ్రీ పత్రిక 11:29లో మనం చదివితే, విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయారు. ఐగుప్తీయులు అలాగు చేసి మునిగిపోసాగారు. వారు ఎర్ర సముద్రంలో ఆరిన నేలను నడిచారు. ఇది బాప్తీసానికి సాదృశ్యంగా ఉన్నది అనే విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 1-2 వచనాలు చూస్తే, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులు మేఘము క్రింద నుండి వారందరూ సముద్రంలో నడిచిపోయారు. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందారు. కాబట్టి అది బాప్తీసంగా ఎర్ర సముద్రంలో ఆరిన నేలను నడిచి వెళ్ళిపోయిన దాన్ని బాప్తీసముగా చెప్పబడింది. వారు గొర్రెపిల్ల రక్తంలో విమోచింపబడి ఎర్ర సముద్రంలో బాప్తిస్మము పొంది వారు సంతోషంగా వెళ్ళారు. ఐగుప్తీయులు గొర్రెపిల్ల రక్తములో విమోచింపబడకుండానే వారు కూడా సముద్రంలోకి దిగి శవాలైపోయారు. ఈనాడు కూడా క్రీస్తు రక్తంలో విమోచింపబడిన వారే బాప్తీసం పొంది ప్రభు కృపలో కొనసాగుతారు. ఆయన రక్తంలో విమోచించబడకుండా బాప్తీసం పొందిన వారు శవాలుగానే కనబడతా ఉంటారు. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం, అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 41, 42 వచనాలు మనం చూస్తే, కాబట్టి అతని వాక్యమును అంగీకరించిన వారు బాప్తీసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. వీరు అపొస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. ఎడతెగక ఉన్నారు. క్రీస్తు రక్తంలో విమోచింపబడకుండా బాప్తీసం పొందారనుకోండి, వాళ్ళు శవాలుగానే కనబడతారు. ఒక అతను మనకు కనపడతాడు. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయంలో గారడీ సీమోను. వాడు సరియైన మార్పు లేకుండానే బాప్తీసం పొందాడు. ఘోరమైన దుష్టత్వంలో దుర్నీతి బంధకాలతో వాడున్నాడు. వాడు సరిగా విమోచింపబడలేదు.
అలాంటి వాళ్ళు క్రీస్తు రక్తంలో విమోచింపబడకుండా ఉన్నటువంటి వారు శవాలుగా కనబడుతున్నారు. ఇంకా ఆయన ఆటంకంగా ఉన్న ఎర్ర సముద్రాన్ని ఆయన మార్గంగా చేశాడు. ఈనాడు కూడా మన ఆటంకాలను మార్గాలుగా మార్చేవాడు ఆయనే. ఆటంకాల వైపు మనం చూసి భయపడకుండా విశ్వాసముతో ప్రార్థనాపూర్వకంగా ఆయన సూచించు మార్గం వైపు మనం కనిపెట్టాలి. ఒకడు లోతు నేట రాయి వేసినట్లుగా దేవుడు వారిని సముద్రంలో ముంచి వేశాడు. ఒకడు లోతు నేట రాయి వేసినట్టుగా 11వ వచనంలో, మరియు నీ జనుల ఎదుట నీవు సముద్రం విభాగించినందున వారు సముద్రం మధ్య పొడి నేల నడిచిరి. ఒకడు లోతు నీట రాయి వేసినట్లు వారిని తరిమిన వారిని అగాధ జలములలో నీవు పడవేశావు. ఒకడు లోతు నీట రాయి వేసినట్లుగా ఐగుప్తీయుల శత్రువులను, ఐగుప్తీయులను అనగా శత్రువుల్ని అగాధంలో పడేశాడు. మన శత్రువైన సాతానును ఆయన మరణము ద్వారా నశింపచేసి మనకు విడుదలనిచ్చారు. హెబ్రీ పత్రిక 2:14-15 వచనాల్లో మనం చదువుతాం. మరణము యొక్క బలము గలవారిని, అపవాదిని మరణము ద్వారా నశింపచేశాడు. ఆయన నశింపచేశాడు, మనకు విడుదలనిచ్చాడు. ఇప్పుడు సాతాను ఉన్నాడు, కానీ వాడికి లోబడకుండా దేవునికి లోబడి అపవాదిని ఎదిరిస్తే వాడు పారిపోయే పిరికి పందలాగా ఉన్నాడు. యాకోబు పత్రిక 4:7 మనం చదువుతాం, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవును అంటాడు. కాబట్టి ఇంకా మనం చూస్తే ఇదియుగాక 12వ వచనంలో, పగటి వేళ మేఘస్తంభంలో ఉండిన వాడు రాత్రి కాలమందు వాడు వెళ్ళవలసిన మార్గమును వెలిగించుటకు అగ్ని స్తంభంలో ఉండిన వాడు అయ్యుండి వారిని తోడుకొని పోతివి. పగటి వేళ మేఘస్తంభం, రాత్రి వేళ అగ్నిస్తంభం. ఈనాడు మనల్ని నడిపించుటకు దేవుడు పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు. ఆత్మానుసారంగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలు నెరవేర్చరు అంటాడు పౌలు గారు. ఆత్మానుసారంగా మనం నడుచుకున్నప్పుడు మనం శరీరేచ్ఛలు నెరవేర్చం. మనం ఆత్మను అనుసరించి జీవిస్తే ఆత్మను అనుసరించి క్రమంగా నడుస్తాం. గలతీ పత్రిక 4:6, 5:16, 25, 26 వచనాల్లో మనం చదువుతాం ఈ మాటలని. ఆయన సర్వసత్యంలోనికి మనల్ని నడిపించేవాడు. యోహాను సువార్త 16:13 చదివితే, పరిశుద్ధాత్ముడు మనల్ని సర్వసత్యంలోకి నడిపించేవాడు. ఇంకా ఆయన పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రార్థనలోను వాక్యములోనూ నడిపించేవాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో 13వ వచనంలో సీనాయి పర్వతం దగ్గర నీతియుక్తమైన బలులు, నీతియుక్తమైన విధులు, సత్యమైన కట్టడలు, ఆజ్ఞలు, మేలుకరమైన కట్టడలు, ధర్మాలు నీవు దయచేశావు అంటున్నారు. సీనాయి పర్వతం దగ్గర దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చారు. ధర్మశాస్త్రం అంటే 5 కాండాలే: ఆది కాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండం. మనకైతే 66 పుస్తకాలు ఇచ్చాడు, 66 గ్రంథాలు. సంపూర్ణ సత్యం దేవుడు మనకు బయలుపరిచాడు. ఈ వాక్యం పాల వంటిది, బలమైన ఆహారం ఇచ్చేటువంటి బలమైన ఆహారం లాంటిది. మనకు బలం ఇచ్చేది, మనకు జయం ఇచ్చేది, మనకు జయం ఇచ్చేది. ఎన్నో మేళ్లు దేవుని వాక్యం వల్ల మనకు కలుగుతాయి. అందుకే ఇంకా మనం చూస్తే 14వ వచనంలో, వారికి నీ పరిశుద్ధమైన విశ్రాంతి దినమును ఆచరింప ఆజ్ఞ ఇచ్చి నీ దాసులైన మోషే ద్వారా ఆజ్ఞలను కట్టడం ధర్మశాస్త్రమును వారికి నియమించితివి అంట. విశ్రాంతి దినాన్ని ఆచరింప ఆజ్ఞాపించావు. అయితే సంఘాన్ని గురించి విశ్రాంతి దినాన్ని ఆచరించాలని ఎక్కడా చెప్పలేదు. కానీ రొట్టెను గూర్చి పాత్రను గూర్చి చెప్పారు ఆయన. ఇంకా మనం చూస్తే వారి ఆకలి తీర్చుటకు 15వ వచనంలో వారి ఆకలి తీర్చుటకు ఆకాశము నుండి ఆహారము, బండలో నుండి ఉదకాన్ని ఇచ్చాడు. మనకైతే జీవాహారము జీవజలము మన ప్రభు అయిన యేసుక్రీస్తే. కాబట్టి క్రీస్తు సహవాసంలో మనం ఏం చేయాలి? సంతృప్తి చెందాలి. ఎందుకంటే ఆయన మనకు ఆనంద ప్రవాహంలోనిది త్రాగించేవాడు, ఆనంద ప్రవాహంలోనిది త్రాగించేవాడు. కాబట్టి క్రీస్తు దగ్గర మనము ఆయన సహవాసంలో సంతృప్తి చెందాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం చదివితే, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అంట. కాబట్టి తన కుమారుని సహవాసానికి ప్రభు మనల్ని పిలిచారు. కాబట్టి ఆయన సహవాసంలో మనం సంతృప్తి చెందాలి. చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.